ఓం నమో భగవతే వాసుదేవాయ. Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. ఆదిరాజు అయిన పృథు మహారాజు సుభిక్షమైన పరిపాలన చేస్తూ ఉంటాడు. ఆ పరిపాలనలో ప్రజలు ఎవరికి తగ్గట్లుగా వారు సంపదలతో సుఖ సంతోషాలతో నిర్భయంగా జీవిస్తూ ఉంటారు. పృథు మహారాజు 99 అశ్వమేధ యజ్ఞాలు చేస్తాడు. 100వ యజ్ఞం చేయిస్తూ ఉంటాడు. ఇంద్రుడు యజ్ఞదేవతల పట్ల వైరభావంతో అనేకమైన మాయోపాయాలతో యజ్ఞాశ్వాన్ని మాయం చేస్తుంటాడు. యజ్ఞాశ్వం కోసం పృథు మహారాజు కొడుకు అత్రిమహాముని ఆదేశంతో అనేకసార్లు ఇంద్రుని ఓడించి యజ్ఞాశ్వాన్ని తీసుకువస్తూ ఉంటాడు. ఆ విధంగా పృథు మహారాజు కొడుకు విజితాశ్వుడు అని పేరు పొందాడు. అయినా ఇంద్రుడు మాయోపాయాలు మానలేదు. పృథు మహారాజుకు కోపం వచ్చి బాణాలు సంధించేటప్పుడు మునులు, మహారాజా, ఇటువంటి యాగాల్లో యజ్ఞాశ్వం తప్ప మరొకటి వధించబడకూడదు. నువ్వు కావాలంటే ఇంద్రుడే ఆవాహనం చేసి అగ్నికి ఆహుతి ఇవ్వగలము అని చెప్పి మునులు మంత్రాలు చదవడం మొదలుపెట్టేసరికి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై పృథు మహారాజుతో, నువ్వు చేసిన 99 యజ్ఞాలు చాలు, నువ్వు ఇంద్రుడు ఇద్దరు భగవంతుని రూపాలే. ఇంద్రుడు సాక్షాత్తు యజ్ఞ భగవానుని శరీరం. యజ్ఞదేవతల పట్ల వైరభావం వల్ల ఇంద్రుడు చేసే మాయోపాయాలు ఛేదించు. నువ్వు సమయానుసారంగా ధర్మాన్ని, మర్యాదని, మహాత్ములను రక్షించడానికి విశ్వకళ్యాణానికి ఉద్భవించావు అని చెప్పి ఆ యజ్ఞాన్ని ఆపిస్తాడు. తరువాత పృథు మహారాజు పితరులను, దేవతలను, ఋషులను, ప్రజలను సత్కరించి ఆశీర్వాదం పొందుతాడు. ఇంతవరకు మనం నిన్నటి రోజున విన్న కథ. ఇక ఈరోజు శ్రీమద్భాగవతం చతుర్థ స్కంధం 20వ అధ్యాయం. పృథువుకి శ్రీహరి ఉపదేశం. మైత్రేయుడు ఇంకా చెప్తున్నాడు. శ్రీమన్నారాయణుడు ఇంద్రుడిని తీసుకుని అక్కడకు వచ్చి యజ్ఞం వలన ప్రసన్నుడై పృథువుతో అన్నాడు, ఓ రాజా, ఇంద్రుడు నీ 100వ యజ్ఞానికి విఘ్నం కలిగించాడు. అందుకని తన అపరాధానికి క్షమాపణ చెప్పడానికి వచ్చాడు. ఓ నరదేవా, సంసారంలో ప్రాణులకు మనుషులలో ఉత్తమ సాధుజనులు ఎప్పుడూ ద్రోహం చెయ్యరు. ఎందుకంటే వాళ్ళకి ఈ దేహం ఆత్మ కాదని తెలుసు. ఓ వీరా, నువ్వు ఉత్తములను, మధ్యములను, అధములను మరియు సుఖదుఖాలను సమాన భావంతో చూడు. అంటే ఎవరి మీద రాగద్వేషాదులు చూపకు. ఇంద్రియాలని నీ అంతఃకరణని జయించు. నేను నీకు మంత్రులు మొదలైన అధికారులందరినీ ఏర్పాటు చేశాను. వారినందరినీ నీతో పాటు ఉంచుకుని వారిని రక్షించు. ప్రజలను పాలించడం రాజు యొక్క ధర్మం. అదే కళ్యాణకారకం. ఎందుకంటే ప్రజలను రక్షించే రాజు పరలోకానికి తన ప్రజలు చేసిన పుణ్యంలో ఆరో వంతు తనతో తీసుకుని వెళ్తాడు. కానీ ఏ రాజు అయితే ప్రజలను రక్షించడో అతడి పుణ్యం క్షీణించడమే కాకుండా ప్రజల పాపంలో ఆరో వంతుకి భాగస్వాముడవుతాడు. ఈ విధంగా పరమోత్తమ బ్రాహ్మణులు ముఖ్య ధర్మాన్ని ఎలాగైతే నిర్ధారించారో ఆ ధర్మాన్ని పాటిస్తూ ప్రజలను రక్షించి కొద్ది రోజులలోనే అన్ని లోకాలలోనూ ఖ్యాతి గడిస్తావు. ఇంకా ఇంటికి వచ్చే సనకాది సిద్ధజనులను దర్శిస్తావు. హే మానవేంద్రుడా, నన్ను ఏవైనా వరాలు అడుగు. నేను నీ గుణశీలతకి వశీభూతుడవుతున్నాను. లోకగురువు శ్రీహరి ఈ ప్రకారం ఆజ్ఞ ఇవ్వగా అప్పుడు విశ్వవిజేత అయిన పృథు మహారాజు ఆ ఆజ్ఞని శిరసా వహించాడు. ప్రేమపూర్వకంగా ఆయన రెండు చరణాలని స్పర్శించాడు. ఇంద్రుడితో తన వైరభావాన్ని మనసులోంచి పూర్తిగా తొలగించుకున్నాడు. అనంతరం పృథు మహారాజు శ్రీహరిని పూజించి అనేక రకాల కానుకలను సమర్పించి ఎంతో వృద్ధి చెందిన భక్తితో భగవంతుడి చరణాలకు ప్రణామం చేశాడు. అప్పుడు విష్ణువు వెళ్ళడానికి సిద్ధమై కూడా పృథువుపై అనుగ్రహం వల్ల ఆగిపోయాడు. పృథువు చేతులు జోడించి భగవంతుడిని హృదయంలో నిలుపుకున్నాడు. ఆ తరువాత పృథువు విష్ణువును చూసి పట్టలేని ఆనందంతో ఆనంద బాష్పాలు రాల్చాడు. ఆయనను ఎంత చూసినా తనివి తీరలేదు. పృథు మహారాజు నారాయణునితో ఇలా అన్నాడు: ఓ విభో, మిమ్మల్ని బుద్ధిమంతులైన పురుషులు ఏ వరం కోరుతారు? ఏ వరాలైతే బ్రహ్మాదులకు సంబంధించినవో, ఇంకా ఏ దేహాభిమానులు భోగించారో, అలాగే ఏ వరాల నరకవాసులకు కూడా దొరకగలవో అటువంటి వరాలు మిమ్మల్ని నేను అడగదలుచుకోలేదు.
హే దేవా, వరాలు వేరువేరుగా ఉంటాయి కదా. మహాత్ముల ముఖం ద్వారా వెలువడిన మీ చరణాల విందాల మకరందం చెవులారా ఆనందించేది కానీ మోక్షం నేను కోరను. కాకపోతే మీ కథను వినేందుకు నాకు 10,000 చెవులు ఇవ్వండి. ఈ వరమే నేను కోరుకుంటున్నాను. హే ప్రభు, మహాత్ములైన పురుషుల ముఖ కమలాల నుంచి వెలువడిన మీ చరణ కమలాల కథారూపమైన అమృతం యొక్క ఒక కడంతో కలిసిన వాయువుది ఒక కణికైన తత్వాన్ని మరిచిపోయిన మాలాంటి పరిణితిని చెందని యోగులకు కూడా తత్వజ్ఞానాన్ని స్మరణకు వచ్చేటట్లు చేస్తుంది. అందువలన నేను మీ భక్తి సారాన్ని గ్రహించేవాడిని. నాకు మీ భక్తి కన్నా ఇంకే వరంతోనూ ప్రయోజనం లేదు. శ్రీ లక్ష్మీదేవి కూడా మీ సంపూర్ణ గుణాలని సంగ్రహించే కోరికతో మీ మహాయశస్సును వర్ణించే వరమే కోరుకుంటుంది. సదా మీ యశస్సును కీర్తిస్తూ ఉంటుంది. హే భగవంతుడా, లక్ష్మీదేవి వాంఛించి నీ మీద అఖండమైన భక్తితో నిన్ను సేవించినట్లే నన్ను కూడా నీ సేవ చెయ్యనియ్యి. ఇలా ఆమెతో పోటీపడి నీ సేవ చేస్తున్నప్పుడు ఆమెకు నాకు స్పర్ధలు రావచ్చు. అంతేకాకుండా శ్రీ లక్ష్మీదేవి మనస్సు ఎల్లప్పుడూ మీ చరణాల విందాల మీదే నిరంతరం కేంద్రీకృతమై ఉంటుంది. అయినా ఓ జగదీశ, జగత్మయ లక్ష్మీదేవి చేసే సేవ వలన ఒకవేళ ఆమెకు నాతో విరోధం ఏర్పడినా దయారూపుడవైన నువ్వు నా సేవే ఎక్కువని భావిస్తావని నాకు నమ్మకం ఉంది. హే భగవంతుడా, అటువంటప్పుడు అంటే ఏదైనా విభేదం ఏర్పడినప్పుడు నా మీద దయతో నా పక్షం వహిస్తావు కదా. మిమ్మల్ని ఆరాధించే వారిని ఏ వరం కావాలో కోరుకో అని అంటారు కదా. ఈ మాటలు నేను జగన్మోహన వాణిగా నమ్ముతాను. ఎందుకంటే మీ వాణి రూపమైన త్రాడుతో కట్టుబడితే మళ్ళీ మళ్ళీ మోహితులై కర్మలు చేస్తారు కదా. ఈ ప్రకారంగా పృథువు శ్రీమన్నారాయణుని స్తుతి చేయగా ఆయన, ఓ రాజా, ఇంక వెళ్ళు, నీకు నా భక్తి ప్రాప్తిస్తుంది. ఇటువంటి కోరికతోనే దుష్కరమైన మోహమయమైన ఈ సంసారాన్ని దాటగలుగుతావు. ఏ ప్రాణి అయితే నా ఆజ్ఞానుసారం నడుచుకుంటాడో అతడు మహదానందాన్ని పొందుతాడు అని పృథు చక్రవర్తి నుడివిన సత్యవచనాలను మెచ్చుకుని పూజింపబడి ఆయనను అనుగ్రహించి శ్రీమన్నారాయణుడు అక్కడి నుంచి వెళ్ళాలనే కోరికను వ్యక్తపరిచాడు. అప్పుడు దేవతలు, ఋషులు, పితరులు, గంధర్వులు, సిద్ధులు, చారణులు, నాగులు, కిన్నరులు, అప్సరసలు, మనుషులు, పక్షులు మొదలైన అన్ని ప్రాణులు యజ్ఞశాల నుంచి తమ తమ నెలవులకు వెళ్ళిపోయారు.
తదనంతరం భగవంతుడి పార్షదులు కూడా వెళ్ళిపోయారు. శ్రీ మహావిష్ణువు కూడా అచ్యుత స్వరూపుడైన పృథు మహారాజు వద్ద నుంచి వైకుంఠానికి తరలి వెళ్ళాడు. ఇది శ్రీమద్భాగవతంలో చతుర్థ స్కంధంలో 20వ అధ్యాయం. రేపటి రోజున ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోని చతుర్థ స్కంధంలోని 21వ అధ్యాయం యజ్ఞసభలో పృథు సంభాషణ మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.